ప్రజా ప్రతినిధుల పేర్లు చెప్పి వీరంగం చేస్తున్న అధికారులు. చిరు వ్యాపారులతో అందిన కాడికి దోచుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. వనపర్తి జిల్లా అఖిలపక్ష ఐక్యవేదిక వారోత్సవాల్లో భాగంగా ఈరోజు పలు వార్డుల్లో తిరిగి ప్రజా సమస్యలను మున్సిపల్ కమిషనర్కు విన్నవించిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మరియు సభ్యులు. వనపర్తిలో municipal town planning monitoring committee పని చేయకపోవడంతో ఎక్కడికక్కడ డబ్బులు వసూలు చేస్తూ కొత్తగా డబ్బాలు వేసి రోడ్లన్నీ ఆక్రమించి పాదాచారులకు వాహనాలకు ఇబ్బంది కలిగిస్తున్నారని. పాయింట్. అలాగే పలు దుకాణాల ముందు డబ్బులు వసూలు చేసుకుంటూ చిన్న చిన్న డబ్బాలు వేస్తున్నారని అలాంటి దుకాణాలపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే కాలనీలలో రోడ్డును మొత్తాన్ని ఆక్రమిస్తూ కట్టడాలు కట్టడాన్ని నిరసిస్తున్నామని తెలిపారు. పాయింట్. మున్సిపాలిటీలలో కింది అధికారులు పలు అక్రమాలకు పాల్పడుతున్నారని వాటిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ రెవెన్యూ విభాగాలలో పలు అక్రమాలు జరుగుతున్నాయని. పాయింట్. వాటిపై విచారణ చేయాలని పలుసార్లు కలెక్టర్కు విన్నవించుకున్నామని దానిలో భాగంగానే ఈరోజు కమిషనర్కు పలు సాక్ష్యాలతో విడివిడిగా 4 వినతిపత్రాలు ఇచ్చామని తెలిపారు. త్వరలో పై అధికారులకు అన్ని సాక్ష్యాధారాలతో ఫైల్ అందజేస్తామని, ఇందుకు కారణం అయిన ఉద్యోగులను తొలగించాలని కలెక్టర్కి పై అధికారులకు సిఫార్సు చేస్తామని సతీష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు గౌనికాడి యాదయ్య, వెంకటేశ్వర్లు, గంధం భరత్, శివకుమార్, కృష్ణయ్య, నాగరాజు, పుట్టపాక బాలు, పాషా తదితరులు పాల్గొన్నారు.
వాడి మీరు సుమన్ పిలిచి మా అందరినీ నేను ఉంటా చూడండి చెప్తా. నాకు చెప్పిండు ఎల్లుండి టీపీఎస్ వస్తున్నాడు అంటే కమిషనరు గారు చెప్పిండ్రా మీరు అంటే కమిషనర్ కాదు టీపీఎస్ వచ్చి తీసేస్తాడు తెలియదు. కమిషనర్ను ఇట్లా తీసేస్తున్నాడు ఎందుకు ఆ సుమంత్
వాళ్ళు వచ్చినప్పుడు అంతకుముందు ఒకసారి ఏమంటే అదే ఒకసారి తీసేసినట్టున్నా నేనే
తీసేస్తాను డైరెక్ట్ ఎల్లుండి వచ్చి తీసేస్తాను. నేను వాళ్ళతో మాట్లాడుకుంటున్నాను సార్ బాగా.